Hi friends, welcome to Geethanshi channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను మార్ష్మెలో ఐస్ క్రీమ్ చేసి చూపిస్తున్నాను. ఇది కూడా మనం కేక్ చేసుకోగా మిగిలిపోయిన విప్పింగ్ క్రీమ్తో అనమాట. ఇది మీరు మామూలుగా క్రీమ్ ఉన్న క్రీమ్తో కూడా చేసుకోవచ్చు. నాకేంటంటే క్రీమ్ అంటే విప్ చేసిన క్రీమ్తోనైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలా విప్ చేయలేని క్రీమ్తోనైనా చేసుకోవచ్చు. నాకు ఇలా మిగిలిపోయింది కేక్ చేయగా, దాన్ని నేను ఇలా యూస్ చేస్తున్నాను. ఫస్ట్ క్రీమ్ అనేది తీసుకుని బాగా బ్లెండ్ చేసుకోవాలి. క్రీమీ టెక్స్చర్ వచ్చేటంత వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇందులో మనం ఇది ఆల్రెడీ నేను షుగర్ ఉన్న క్రీమే కదా, కాబట్టి ఎక్కువగా షుగర్ అనేది యాడ్ చేయని అవసరం లేదు. సో అందుకని నేను కండెన్స్డ్ మిల్క్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఐసింగ్ షుగర్ యూస్ చేసుకోండి. నార్మల్ షుగర్ కంటే ఐసింగ్ షుగర్ అయితే మీకు బాగా వస్తుందన్నమాట. బాగా బెండ్ చేసుకోవాలి. ఇది మనకి ఆ టెక్స్చర్ అనేది కూడా మన క్రీమ్ ఎలా చేసుకుంటామో అలానే రావాలి. ఇక్కడ బాక్స్ పైన మనకి ఇన్స్ట్రక్షన్స్ మొత్తం ఇస్తారు, ఎలా చేయాలి, ఎప్పుడు బీట్ చేయాలి, ఎంత స్పీడ్లో బీట్ చేయాలి అనేది కూడా మనకి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్లో ఇస్తారనమాట. ఐస్ క్రీమ్ అయితే చాలా క్రీమీగా వచ్చింది. బయట మనం అరుణ్ ఐస్ క్రీమ్ ఇలా ఉంటుంది కదా మనకి షాప్స్లో, ఎంత స్మూత్గా వస్తుందో అంత క్రీమీగా క్రీమీగా వచ్చిందనమాట. నేనైతే ఇక్కడ చాక్లెట్ ఫ్లేవర్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇందులో స్ట్రాబెర్రీస్ కానీ మ్యాంగోస్ కానీ ప్యూరీ చేసి వేసుకోవచ్చు, ఫ్రూట్స్ ఏమైనా మీకు కావాలనుకుంటే. ఇక్కడ నేను కండెన్స్డ్ మిల్క్ యూస్ చేస్తున్నాను. నేను మరీ స్వీట్గా చేయట్లేదు, కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఉంటుంది స్వీట్, అలా చేస్తున్నాను. ఇందులో ఒక 1 స్పూన్ కోకో పౌడర్ యాడ్ చేసుకున్నాను, and sweet and cocoa powder and chocolate melt చేసుకున్నాను, డార్క్ చాక్లెట్. ఆ డార్క్ చాక్లెట్ వేస్తున్నాను. ఈ చాక్లెట్ అనేది మీరు కావాలంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు, కానీ ఇది పర్ఫెక్ట్గా సరిపోద్ది అనమాట. టేస్ట్ ఎక్కువ అవదు తక్కువ అవదు, ఎలా ఉంటే చాక్లెట్ తిన్నట్టుగా ఉంటుంది అనమాట మనకి. ఇప్పుడు ఏంటంటే కోకో పౌడర్ ఇది మిక్స్ అయిన తర్వాత బాగా బ్యాలెన్సింగ్గా వచ్చిందనమాట. సో ఇలా మళ్ళీ బాగా బీట్ చేసుకోవాలి అదంతా మిక్స్ అయ్యే వరకు. ఈ కార్నర్స్ అవి కూడా మనం స్పాచులాతో, సిలికాన్ స్పాచులాతో క్లీన్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది, నీట్గా మిక్స్ అవుతుంది. ఎక్కడైనా ఇలా బ్లెండ్ అవ్వకుండా ఉంటే కనుక కోకో పౌడర్ నోటికి చేదుగా తగులుతుంది. సో మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి, ఎక్కడ పొడి పొడిగా ఉండకుండా. ఇది మీరు హ్యాండ్ బ్లెండర్తో కూడా విస్కర్తో కూడా విస్క్ చేసుకోవచ్చు. ఏంటంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఇది. లాస్ట్ టైం కూడా నేను చేసినప్పుడు విస్కర్తో చేశాను, ఫాస్ట్గానే అయిపోయింది. సో మీరు బ్లెండర్ లేని వాళ్ళు ఇలా విస్కర్తో కూడా విస్క్ చేసుకుని మిక్స్ చేసుకోవచ్చు. మా పాపకి మార్ష్మెలోస్ అంటే ఇష్టం కాబట్టి ఈ ఐస్ క్రీమ్లో మార్ష్మెలోస్ వేసి చేస్తున్నాను అనమాట.
మనకి ఇలా క్రీమీ టెక్స్చర్ చాలా బాగా వస్తుంది. ఇందులో మీరు కావాలి టూటీ ఫ్రూటీ కానీ, చాకో నట్స్ కానీ, చాకో చిప్స్ కానీ ఏవైనా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ నట్స్ కానీ ఏమైనా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈసారి డ్రై ఫ్రూట్స్ ఐస్ క్రీమ్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను మార్ష్మెలోస్ నాకు ఇంట్లో ఉన్నాయి అవైలబుల్గా, సో ఇవి నేను పీసెస్ కట్ చేసి వేసుకుంటున్నాను. అలానే వేస్తే పెద్ద పెద్దగా బాగోదు కదా, అందుకని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర ఏ మార్ష్మెలోస్ ఉన్నా వేసుకోవచ్చు. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. కానీ మరీ ఎక్కువ ఉన్నా అవే తగులుతూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నేను ఇలా వేసుకున్నాను, కొంచెం తక్కువగానే వేసుకున్నాను. ఇప్పుడు ఇలా బ్లెండ్ చేసుకున్న దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం అరౌండ్ 6 అవర్స్, మినిమం 6 అవర్స్ పెట్టాలన్నమాట. ఇలా సిలికాన్ స్పాచులా అయితే మనకి ఏంటంటే మనకి కార్నర్స్లో అంటుకున్నదంతా నీట్గా వచ్చేస్తుంది. చూసారా ఇలా. ఇప్పుడు నేను ఇది ఒక గ్లాస్ బౌల్లోకి తీసుకుంటున్నాను. మీరు ఎనీ స్టీల్ బౌల్ కానీ ఎందులోకైనా తీసుకోవచ్చు. చూసారా ఎంత క్రీమీ క్రీమీగా వచ్చిందో. మనం ఇలా ఇంట్లో చేసుకుని పెట్టుకుంటే ఇది మనకి బయట ఎంత కాస్ట్ అండి. ఇలా ఇంత బాక్స్ ఐస్ క్రీమ్ కావాలంటే చాలా కాస్ట్. అండ్ మనం చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. ఇందులో నేను వెనీలా ఫ్లేవర్ ఏమీ యాడ్ చేయలేదు, ఎందుకంటే ఇది కోకో పౌడర్ వేసాను కదా, ఆ చాక్లెట్ ఫ్లేవర్ ఇవన్నీ ఉంటాయి కదా, అందుకే నేను వేయలేదు. వెనీలా ఫ్లేవర్ కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. దీంట్లోనే మీరు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చు. చాక్లెట్ కాకుండా అయితే, అలానే కోకో పౌడర్ వేయకుండా అయితే మీరు స్ట్రాబెర్రీస్ కానీ, మ్యాంగోస్ కానీ, ఎనీ ఫ్రూట్స్ బెర్రీస్ కానీ, ఏ బెర్రీస్ అయినా కానీ మీరు ఇందులో ప్యూరీ చేసి వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. నేను ఆల్రెడీ స్ట్రాబెర్రీ చేశాను, మ్యాంగో చేశాను, అన్నీ కూడా మంచి ఫ్లేవర్ వచ్చాయి. బయట మనం కొన్న దానికంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. అంటే అవి ఆర్టిఫిషియల్ కదా, మనం న్యాచురల్ ఫ్లేవర్స్ ఇస్తే చాలా బాగుంటుంది. దీనిపైన నేను హెర్షీస్ చాక్లెట్ సిరప్ వేసుకుంటున్నాను. యాక్చువల్లీ బాటిల్ తీసుకోవచ్చు, బాటిల్ అయితే మా పాప ఒక్క దెబ్బకి ఖాళీ చేసేస్తుంది, అందుకని ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇవైతే మనకి ఎప్పుడు కావాల్సినప్పుడు ఒక ప్యాకెట్ తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. మీరు దీనిపైన చాక్లెట్ కూడా మెల్ట్ చేసి వేసుకోవచ్చు సిరప్ లేని వాళ్ళు. లేదనుకుంటే ఇది ఆప్షనల్, మీకు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు దీన్ని నేను ఫ్రిడ్జ్లో 6 అవర్స్ పెట్టేస్తాను. మళ్ళీ 6 అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాము.
ఇప్పుడు 6 అవర్స్ అయింది, ఓపెన్ చేసి చూస్తున్నాను. చూడండి ఎంత క్రీమీ క్రీమీగా ఉందో అసలు. Ice cream, chocolate ice cream favourite ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. క్రీమీ క్రీమీగా నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే, ఎలాగో వచ్చేది సమ్మరే కాబట్టి చేసుకుని ట్రై చేయండి, కంపల్సరీ ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ ఏమైనా మీకు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వచ్చేది సమ్మర్ కదా, నేను సమ్మర్కి కావాల్సిన చాలా వరకు మీకు అప్లోడ్ చేస్తాను కూల్గా తినడానికి. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు అండ్ బెల్ ఐకాన్ కూడా సెలెక్ట్ చేసుకోవడం మర్చిపోవద్దు. And see in the next video. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. And ఇలా మన పిల్లలు చేసి ఇచ్చినప్పుడు వాళ్ళు హ్యాపీగా ఇష్టంగా తింటే వచ్చే ఫీలే వేరు కదా, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి.